సుష్మిత ఈవెంట్ ప్లానర్స్ బర్త్డే ఫంక్షన్లకు శుభకార్యాలకు ప్రారంభోత్సవాలకు బెలూన్ డెకరేషన్ ఫ్లవర్ డెకరేషన్ వెహికల్ డెకరేషన్ చేయబడును మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్ ఆర్కెస్ట్రా చేయబడును మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్ వీడియో యాడ్స్ చేయబడును వివరాలకు సంప్రదించండి సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్ బడుగు జయాకర్ డబల్ నైన్ సిక్స్టూరు గత ప్రభుత్వము జిల్లాల పునర్విభజన పైన పునఃసమీక్ష జరపనున్నదని ఈ మధ్య కాలంలో దానికి సంబంధించి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్ను హెడ్గా తీసుకుంటూ సత్యకుమార్ గారిని ఆ కమిటీలో ఒక సభ్యుడిగా తీసుకుంటూ క్లైమ్స్ ఏమైనా ఉన్నా కూడా మాకు ఇవ్వండి పునఃపరిశీలన చేస్తాము అని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది ఆ సందర్భంగా ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా తీసుకొచ్చి సరికొత్త జిల్లా కావాలని చెప్పేసి ఒక ప్రతిపాదన భారతీయ జనతా పార్టీ ఇదివరకే పంపించింది తిరిగి మళ్ళా ఆ ప్రిన్సిపల్ సెక్రటరీకి సత్యకుమార్ గారికి కూడా పంపించినాం అలాగే బంగారు వ్యాపారస్తులు కార్మికులు కూడా వాళ్ళ వాళ్ళ సంఘాల ద్వారా తీర్మానాలు రాసి పంపడం జరిగింది ముప్పై ఆరు వ్యాపార సంఘాలు కూడా వాళ్ళ తీర్మానాల ద్వారా పంపడం జరిగింది ఇవే కాకుండా మిగతా ప్రజా సంఘాలు ఇతర సంఘాలు కూడా ప్రొద్దుటూరు జిల్లా కేంద్రముగా ప్రకటించేదానికి తీర్మానాలు చేసి ప్రొద్దుటూరు పరిసరాలను అంతా కూడా తీసుకొని ఒక ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేస్తే మరింత ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని కూడా నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా కూడా ప్రజలందరూ ప్రజా సంఘాలందరూ విద్యా సంస్థలు విద్యార్థులు విద్యార్థినిలు ఇంకా ఏ ఏ కాలేజీలు ఉన్నా స్కూల్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ముందుకొచ్చి వారి వారి తీర్మానాల ద్వారా ఈ ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వం పైన ఆయా కమిటీ పైన ఒత్తిడి తీసుకొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను వాళ్ళందరూ కూడా ఆ దిశగా ముందుకు వస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాను ప్రొద్దుటూరు జిల్లా కేంద్రం కావడం వల్ల అటు పారిశ్రామికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ లేదా ఉపాధి పరంగా కానీ మరింత మరి వేల మంది కుటుంబాలకు కూడా సౌకర్యంగా మారుతుందని కూడా నేను భావిస్తూ ఉన్నాను ఏమీ లేని సందర్భాల్లోనే ప్రొద్దుటూరుకి వస్తే మనిషి తిరిగి వెనక్కి పోడు ఫోర్ట్లు దుత్తి మైనింగ్కి పోయిన కుక్క వెనక్కి రాదనే ఒక సామెత ఉంది అట్లాంటి సౌకర్యం ప్రజలకు కల్పించిన ప్రొద్దుటూరు ఈరోజు వ్యాపారాలలో బోనీ కాక పరిశ్రమలలో లాలుచి డిమాండ్ల వల్ల పరిశ్రమలు ముందుకు పో తీసుకురావడానికి భయపడే సందర్భాలు ఇటువంటివి ఉన్నాయి వీటన్నిటిని కూడా అధిగమించి జిల్లా కేంద్రం చేసి ఒక సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఎవరికి కమిషన్లు కానీ రాజకీయ నాయకులకు వాటాలు కూడా లేకుండా పారిశ్రామిక ఔత్సాహికులకు అందరికీ కూడా ప్రోత్సాహించేదానికి జిల్లా కేంద్రం అయితే ఇక్కడే రాజకీయ మొత్తం అధికార యంత్రాంగం ఉంటుంది అన్ని విధాలుగా వాళ్ళకు రక్షణ కల్పించేదానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలను ప్రజా సంఘాలను కుల సంఘాలను అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను ప్రొద్దుటూరు జిల్లా కేంద్రంగా ప్రకటించమని ప్రతి ఒక్కరు కూడా తీర్మానం తయారు చేసి సత్యకుమార్ గారికి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పంపిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను